నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? హల్లెలూయా. భక్తి ధైర్యాన్ని పుట్టిస్తుంది. ఒక్కసారి మనం ఆయన వైపు చూసినప్పుడు, మనము దేవుని పిల్లలము, మనము విశ్వాసాన్ని కోల్పోయినప్పుడు, మనము ధైర్యంను చెడిపోయినప్పుడు, మనము కృంగిపోయినప్పుడు ఒక్కసారి దేవుని వైపు చూడాలి. దేవుని వైపు చూచినప్పుడు మొదట నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఎంత భక్తిగా ఉన్నావో, ఎంత విశ్వాసంతో ఉన్నావో, ఎంత పరిశుద్ధత ఉన్నావో, ఎంత స్థితిలో ఉన్నావో, అది నువ్వు తిరిగి అటువైపు చూసినప్పుడు ధైర్యం వస్తుంది, బలం వస్తుంది. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ జీవితంలో సాతానుడు బురదలోకి తోసినప్పుడు నీవు బురదలోనే ఉండొద్దు. నీవు ఆ మొదటి స్థితిని గుర్తు చేసుకో, మొదటి ప్రార్థన గుర్తు చేసుకో, మొదటి విశ్వాసాన్ని గుర్తు చేసుకో, మొదటి భక్తిని గుర్తు చేసుకో, మొదటి మంచితనాన్ని గుర్తు చేసుకో. నీవు అలా గుర్తు చేసుకుంటుంటే దేవుడు నిన్ను బలపరుస్తాడు. దేవునికి స్తోత్రం. నిజంగా నేను ఎవరిని? జీవం గల దేవుని కుమార్తెను అనుకో. నేను జీవం గల దేవుని కుమారుణ్ణి, విలువబెట్టి కొనబడిన దానను, నేను విమోచింపబడిన దానను, నేను దేవుని బిడ్డను, నాతో దేవుడున్నాడు. నా ధైర్యాన్ని కూల్చడానికి శత్రువు అనేక రీతి అనేక కోణాల్లో నన్ను బలహీనపరుస్తున్నప్పుడు నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడని భక్తుడు అన్నట్టుగా నేను ఎప్పుడు బలహీనరాలను అప్పుడే బలవంతురాలు అనుకోవాలి. దేవునికి స్తోత్రం. బలం తెచ్చుకోవాలి, బురదలో కూరుకొని పోకూడదు. పంది బురదలో ఎంత ఎంజాయ్ చేస్తుందో నీవు లోకంలో ఎంజాయ్ చేయకూడదు. నువ్వు దేవుని యొక్క బిడ్డవి, నువ్వు దేవుని సొత్తువి, నువ్వు విలువ పెట్టి కొనబడిన దానవు. నిన్ను విమోచించాడు, నిన్ను రక్షించాడు. పాపుల గ్రంథం నుంచి నీ పేరు కొట్టేసి నీ పేరు జీవ గ్రంథంలో రాశాడు. నువ్వు గొప్ప వ్యక్తివని గ్రహించాలి. దేవునికి స్తోత్రం. సాతానుడు ధైర్యాన్ని కూల్చినప్పుడు నీవు ధైర్యం తెచ్చుకోవాలి. దేవునికి స్తోత్రం. మొట్టమొదట ఎంత ఉపాసాలు ఉండేదాన్ని, మొట్టమొదట ఎంత ప్రార్థన చేసేదాన్ని, మొట్టమొదట ఎంత పరిశుద్ధంగా ఉండేదాన్ని. ప్రభా ఇప్పుడు నేను ఎందుకు ఉండలేకపోతున్నానని నువ్వు ఒక్కసారి ఆయన వైపు చూసినప్పుడు నీకు బలం వస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.